చేయబోతున్నారు మన దుర్గతేజ క్లబ్ తరఫున మా ట్రెజరర్ గారు పురాణం నరసమ్మ గారు చేస్తున్నారు.
సర్వేశ్వర, నా హృదయ దౌర్బల్యము తొలగింపుము. సుఖదుఖములను సమభావముతో భరింపగల మనోబలము ఒసంగుము. ప్రేమానురాగాలతో సేవలందించగల నిరుపేదలను తిరస్కరింపక, ధనాధికుల ముందు మోకరిల్లక నిలుచు బలము నిమ్ము. దైనందిన సమస్యలకతీతమైన మనోనిర్మలత్వమొసంగుము. నా సర్వస్వము అనురాగముతో భవదాయత్తము చేయు
మనోవాంఛ ప్రసాదించుము.
దుర్గతేజ క్లబ్ తరఫున సునీతారాణి.
మన జాతీయ పతాకానికి వందనం చేసి దాని పట్ల భక్తి విశ్వాసాలను వెల్లడిస్తున్నాము. ఉత్తమ పౌరుని బాధ్యతలను నిర్వర్తించడంలో ప్రతి ఒక్కరూ ప్రదర్శించే శ్రద్ధాశక్తుల మీద దాని ప్రతిష్ట, ప్రాభవం ఆధారపడి ఉన్నాయి. సువర్ణాక్షరాలతో లిఖించబడిన దాని పవిత్ర చరిత్ర మన దేశానికి ఘనకీర్తిని సాధించేందుకు మనకు ప్రోత్సాహ ప్రోద్బలాలను అందజేస్తుంది. మన జాతీయ పతాకం పట్ల అచంచలమైన విశ్వాసాన్ని ప్రకటిస్తూ అక్షరాల అదే మార్గాన నడుస్తామని, ప్రతి ఒక్కరము దాని ప్రభావాలను ఇతోధికం చేయడానికి అనువైన అవిరళ కృషి చేసి దేశ దేశాలలో సగర్వంగా, సమున్నతంగా అది ఎగిరేలా చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
క్రితం రష్యాలో జరిగినటువంటి, ఇతర దేశాల్లో జరిగినటువంటి ఎర్త్క్వేక్ వల్ల, సునామీ వల్ల చనిపోయినటువంటి కొన్ని లక్షల మంది వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.
ఈరోజు అలాగే అంజలి క్లబ్, గీతాంజలి, అభయ క్లబ్ అందరం కలిసి బోర్డ్ మీటింగ్ పెట్టుకున్నాం. ఎవ్రీ మంత్ బోర్డ్ మీటింగ్ పెట్టుకున్నాం మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్లో. దానిలో భాగంగా ఈరోజు బోర్డ్ మీటింగ్ ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇక్కడికి వీచేసిన లయన్స్ క్లబ్ సభ్యులందరికీ నా శుభ సాయంత్రం. అలాగే వచ్చినందుకు ధన్యవాదాలు. స్టేజీ మీద ఉన్న మన ఆర్ ఆర్సీ గారు, డాక్టర్ గారికి, అలాగే అభయ క్లబ్ ప్రెసిడెంట్ గారు వాసుదేవరావు గారికి, ఆర్ఎస్ కళాచంద్రరావు గారికి, అంజలి క్లబ్ ప్రెసిడెంట్ వసంత కుమార్ గారికి, గీతాంజలి క్లబ్ పురాణం రాజేశ్వర శర్మ గారికి, మన గురువు గారైన కొల్లూరు గారికి నా ధన్యవాదాలండి. నెక్స్ట్ మన అంజలి క్లబ్ ప్రెసిడెంట్ గారు వసంత్ కుమార్ గారు మాట్లాడతారు.
Is having a twenty five years service. రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసినటువంటి రెండు సునామీ కాదు, మన ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ఇరవై ఐదవ సంవత్సరానికి ఇరవై ఐదవ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడమే కాకుండా ఆయన గురించి ఆయన చెప్పుకోలేరు కాబట్టి is a very much interested about Lionism. Not only that, is doing a so many service activities, is having a own organization. ఆయన doctor Brahmadesam social service society తరపున ఈవేళ గవర్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాకుండా అంతకు ముందే నిత్యాన్నదానం ప్రారంభించి అనేక సేవా కార్యక్రమాలు నిత్యం నిర్వహించేటువంటి వ్యక్తి డాక్టర్ బ్రహ్మదేశం వసంత్ కుమార్ గారు. ఒక్కసారి కరతాళ ధ్వనులు గారు.
వేదిక మీద ఉన్న రీజనల్ చైర్పర్సన్ ఎక్కడి సుధాకర్ బాబు గారికి, డాక్టర్ ఎక్కడి సుధాకర్ బాబు గారికి, అలాగే
ప్రెసిడెంట్ గారు, ప్రిసైడింగ్ ఆఫీసర్ దుర్గా భవాని గారిని ప్రజెంట్ చేయాలి ఫస్ట్.
ఓ సరే సరే వేదిక మీద ఉన్న ప్రిసైడింగ్ చేస్తున్నట్లు ఎక్కటి విజయదుర్గా భవాని గారికి, అలాగే రీజనల్ చైర్పర్సన్ ఎక్కడి సుధాకర్ బాబు గారికి, అంజలి క్లబ్ వ్యవస్థాపకులు కొల్లూరి గారికి, గీతాంజలి అధ్యక్షులు పురాణం సుబ్ర సుబ్రహ్మ రాజేష్ శర్మ గారికి, కేజే చంద్రరావు గారికి, అభయ
తర్వాత ఆఫీసర్ వాసుదేవ్
ప్రెసిడెంట్.
ఎక్కడి ప్రెసిడెంట్ ఎక్కడి సుధా వాసుదేవ్ రావు గారికి,
వాసుదేవ్ ఎక్కడ వాళ్ళు ఎంతమంది ఉంటే కన్ఫ్యూజ్ అయిపోతాం. అందరినీ ఎక్కడ వాళ్ళు లైన్లో కూర్చోబెట్టాడు.
అందరికీ, అలాగే వేదిక మీద ఉన్న ఆ వేదిక ముందున్న నా మిత్రులు లయన్స్ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా కొల్లూరు గారికి నా కృతజ్ఞతలు తెలియజేయాలా. నా మీద నమ్మకంతో ఒక అధ్యక్ష పదవికి ఇరవై ఐదు ఇరవై ఆరు చేయమని చెప్పడం జరిగింది. ఆయన ఆశను వమ్ము చేయనని నేను చెప్తున్నాను. తప్పకుండా నా సాయశక్తులా ఈ సంవత్సరం గతం కంటే భిన్నంగా చేస్తానని నేను మాటిస్తున్నాను. ఎప్పుడు ఎప్పటికప్పుడు ఈ అంజలి క్లబ్ నీరస పడుతూ డాక్టర్ గారు టానిక్ ఇస్తూ సజీవంగా నిల నిల నిలబె నిలబెడుతున్నారు. బోర్డు మీటింగ్ కావటం వల్ల నాకు కొత్త ఇలా కొత్తగా మాట్లాడటం వల్ల నాకు కొంచెం ముందుగా నా గురించి కొంచెం ఆయన చెప్పుకోలేదని నేను చెప్పుకుంటానండి.
చెప్పండి చెప్పండి.
మేము దుర్గాపురం వాకర్స్ క్లబ్లో ఉండగా గుర్రం ఏడుకొండల గారు పరిచయం అయ్యారు. అక్కడి నుంచి కొల్లూరు గారికి పరిచయం. ఆ గుర్రం ఎంత స్పీడ్గా పరిగెడుతుందో పరిగెడుతుందో తెలియదు కానీ కొల్లి గారికి వచ్చిన తర్వాత అంతకంటే స్పీడ్గా పరిగెత్తిస్తున్నారు. విరామం లేకుండా మాకు ప్రతి ఉదయం రాత్రి కళ్ళకు వచ్చేంత విధంగా రేపు ఏ కార్యక్రమం జరగాలన్నా కళ్ళకు వస్తున్నాయి. మేము ఉద్యోగం చేసినప్పుడు ఒత్తిడి ఉండేది, ఇప్పుడు అంతకంటే ఒత్తిడి, దానికి దీనికి ఏం తేడా కనబడతలేదు, రెండు అలాగే ఉన్నాయి.
దాంట్లో జీతం వస్తుంది, దేంట్లో డబ్బులు ఖర్చు అవుతాయి. కొన్ని సంవత్సరాల సుబ్బారావు గారు కళ్ళ నిన్న పాలైన కళ్ళ.
రైల్వేలో రెండు వేల పదమూడు ఆగస్టు ముప్పై ఒకటి రిటైర్డ్ అయ్యాను, పదవీ విరమణ చేశాను. రేపు కరెక్ట్గా రేపు ముప్పై ఒకటికి పుష్కర కాలం పూర్తవుతుంది. ఇప్పటికే నాకు పన్నెండు రోజులుగానే అనిపిస్తుంది. దానికి కారణం ఈ సేవా కార్యక్రమాలు నిమగ్నం కావటమే. అదే కాకుండా ఇంట్లో ఉంటే ఒక చట్టం కింద ప్రిజనర్గా ఉంటూ ఉంటూ ఉండాలని ఆలోచన సేవా కార్యక్రమం చేయాలని, బీఎస్సీ చదువుతున్న ఒక పేద విద్యార్థికి ఆర్థిక సహాయం చేయాలని కోరారు. దానికి మన మిత్రులంతా సహకారం కావాలని అభ్యర్థిస్తున్నాను. నా మిత్రులు ఇమాను కృష్ణ కృష్ణప్రసాద్ పదిహేను పదిహేను వందలు, తర్వాత కనకదుర్గ రెండు వేలు, అలాగే ఇప్పుడు పదహారు పదహారు వేలు తీసుకున్నాము. ఇంకా ఒక నాకు దాదాపు నలభై వేలు వరకు కావాల్సి వస్తుంది. అందరూ అందరూ సహకరించాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
Rajeshwar Sharma garu is a good speaker, is retired as a principal, is having a so many service activities.
రెండు వేలు.
Not only that, is a is a gift in all languages. సన్మాన పత్రాలు రాయాలన్నా, ఏదైనా ఉపన్యాసం రాయాలన్నా, స్పీచ్ రాయాలన్నా is a hundred percent eligible person. ఆయన ప్రిన్సిపల్ గా రిటైర్ అయ్యి మన అంజలి గీతాంజలి అంజలి పెట్టినటువంటి గీతాంజలి క్లబ్ లో ఆయన సభ్యులుగా ఉండడం అనేది is a great thing. Please give a big hand to Rajeshwar Sharma garu.
అనుభవజ్ఞులు, క్లబ్కి ముందు వెనకాల ఉండి అందరినీ నడిపిస్తున్నటువంటి రథసారథి వారధి నా పక్కనే ఉన్నటువంటి కొల్లి గారు, అలాగే చంద్రబాబు గారు, అలాగే బ్రహ్మభూషణ్ గారు, వేదిక ముందు ఆసీనులైనటువంటి అనుభవజ్ఞులైనటువంటి కమిటీల మెంబర్స్, లయన్స్ క్లబ్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నిజంగా ఈ రోజు సభ చాలా కళకళలాడుతుంది. పంచ బ్యానర్స్ ఉన్నాయి ఇక్కడ. అందులో కొత్తది అవని నుంచి అభయం దాకా వచ్చింది. చూసుకోండి ఎంత క్లబ్బులు అంటే మూడు మరి ఎంతసేపటికి పేర్లు ఉన్నాయి. ఇక్కడ అవనితో ప్రారంభమై అవనిగడ్డ యొక్క సమావేశము మోపిదేవి ప్రాంగణంలోకి సుస్వాగతం ప్రెసిడెంట్ గా ఉండటం అనేది గర్వకారణం. మరి ఒక్కసారి వారిని కూడా కరతాళ ధ్వనితో వారికి స్వాగతం పలుకుతూ, మరి ఏదైనా ఒక అభిషేకం చేయాలంటే పంచామృతాలు ఎలా అవసరమో మనం కూడా ఈ యొక్క ఐదు క్లబ్బులు కలిపి ఈ యొక్క ఆర్సీకి లేకపోతే విజయవాడకి లేకపోతే అందరికీ కూడా ఒక మంచి పేరు తీసుకురావటానికి కంకణం కట్టుకుందామని కట్టుకున్నాం అనుకున్నాం. దానికి ఏదైనా మనం ఎంత తెలిసినప్పటికీ కూడా చాలా లోటు ఉన్నాయి, తెలియకుండానే మనం చేయలేకపోతున్నాం. ముఖ్యంగా నా గురించి నేనే చెప్పుకోవాలి. అంటే ప్రప్రథమంగా ఈ ఏడాది పాపం గతంలో ఆరు నెలల బట్టి కూడా కొల్లూరు గారు ఎవరిని మీరు ప్రెసిడెంట్ గీతాంజలి అంటే అంటూనే ఉన్నారు. సరే, వారికి రెండు మూడు సార్లు కూడా అభయం ఇచ్చాను. ఈసారి తప్పనిసరిగా చేస్తాం. నాతో ఒకటో తారీఖు నాడు కిందటల్లో బాధ్యత తీసుకున్న తర్వాత డాక్టర్స్ డే ఫంక్షన్ చాలా పక్కగా చేశాం సార్. మీ యొక్క సహాయ సహకారాలతో మన డాక్టర్ గారిని సన్మానించుకున్నాం. ఇది కాకుండా వేరే వాళ్ళని కూడా నేను పర్సనల్ గా వెళ్ళి కూడా కలిసి మనకి గవర్నమెంట్ డాక్టర్స్ కానివ్వండి, హైదరాబాద్ ఉస్మానియాలో నా ఫ్రెండ్స్ ఉన్నారు, మీ అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకుంటామని. ముఖ్యంగా రాగానే కూడా ఏడుకొండల గారిని వారిని వినయం మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేదంటే డాక్టర్ గారిని ఈ సభా సందర్భంగా అన్నింటిలో కూడా మినిమం సభ్యులు ఉన్నారు. మీ దగ్గరికి అందరూ సభ్యుల్లాగాను బాధితుల్లాగాను ఏదో రకంగా మీరు అట్రాక్షన్ గాను లాగేస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళని కొంచెం గీతాంజలి కూడా డైవర్ట్ చేశారనుకోండి, ఆర్ఆర్ ఈక్వల్ గా అయిపోతాయి. కాబట్టి ఒక గొర్రె మంది ముందుకు పోతున్నప్పుడు వెనకగానే లాక్కోవాల్సిన బాధ్యత మన ఆర్సీ గారిదే కదా. అందుకని మా యొక్క గీతాంజలి క్లబ్కి మీ అందరూ కూడా చేయూత సహకారాలు ఇస్తే దాన్ని వెనకబడిపోకుండా మీకంటే ముందుండడానికి మేము పరిగెడతామని మనస్ఫూర్తిగా సభాముఖంగా సాయంకాల సమయంలో మీ అందరికీ కూడా హామీ ఇస్తూ మీ అందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Vijayawada Abhaya newly started club president Yakati Vasudevarao గారిని మాట్లాడాల్సింది, ఆయన సందేశం వస్తుందిగా కోరుతున్నాను.
సాయంకాలం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య సభాధ్యక్షులు మా కోడలైనటువంటి పావని గారికి, ఆర్సీ గారు సుధాకర్ బాబు మా బాబు, వీరిద్దరికీ మా ఆశీస్సులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఈ యొక్క క్లబ్బు ఈనాడు ఈ విధంగా నడవటానికి ఆద్యులు చాలా పెద్దవారు మన గురువుతరులు కొల్లూరు గారికి, తర్వాత గీతాంజలి క్లబ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రాజేశ్వర శర్మ గారికి, వసంత్ కుమార్ గారికి, మరి చంద్ర గారికి, కేజీ చంద్ర గారికి, ఈ యొక్క మా క్లబ్స్ అన్నిటికీ కూడా మా వైపు నుంచి ముఖ్య పాత్ర వహిస్తూ అందరినీ కూడా తన వెంటూ ప్రోత్సహిస్తున్న కేజీ చంద్ర గారికి వీరందరికీ కూడా సభాముఖంగా మా యొక్క ధన్యవాదాలు. మేము ఒక మారుమూల దివిసీమ నుంచి ఈ యొక్క విజయవాడకి రావటం, మేమందరం కూడా వేరు వేరు విద్య అంటే కార్యక్రమాల్లో కొన్ని వ్యాపార రీత్యా వృత్తిరీత్యా స్థిరపడి ఏదో చేస్తున్నా నాకు కొంత తృప్తి అనిపిస్తుంది. పొద్దు నుంచి ఒక రెండు వందలు రెండు వందల యాభై మంది కష్టపడుతుంది ఇక్కడ, వాళ్ళందరూ సర్వీస్ చేసి మళ్ళీ ఇప్పుడు కూడా ఇప్పుడు నుంచి మళ్ళీ ఒంటి గంట వరకు ఇద్దరు కష్టపడతారు ఉంటారు ఇంటి దగ్గర, మళ్ళీ రేపొద్దున ప్రోగ్రాం గురించి. అలాంటి సర్వీస్ చేయాలని మనందరికి ఒక వేదిక, మన వాళ్ళు కూర్చోవాలంటే ఒక ప్రాంగణం కావాలంటే ఎంత వ్యయ ప్రయాసాలు ఉంటుందో కొల్లూరు గారు అన్ని పడి పడి ఉన్నారు. వీళ్ళందరూ ఒక వేదిక మీద తీసుకురావాలంటే ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన నడపడానికి ఎంత వ్యయ ప్రయాసాలు పడారో ఆయనకి చాలా ఇట్లాంటి చూస్తే ఆనందంగా మీరందరూ కనబడితే తృప్తి పడే వ్యక్తి ఆయనలో మొదటి వ్యక్తి ఉన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా పావని గారికి అండ్ డాక్టర్ సుధాకర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అన్ని కార్యక్రమాల్లో ప్రతిదీ ఏది వదలకుండా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే మొన్న రీసెంట్గా ఇది ఆషాఢ మాసం సందర్భంగా అందరూ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు కదా, దాన్ని ఆ కార్యక్రమాన్ని ఒక కాంపిటీషన్గా పెట్టి అది కూడా మర్చిపోకుండా అది కూడా నిర్వర్తించారు. అలా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఏది ప్రతి ఒక్కటి అంటే సందర్భానుసారంగా అన్ని ప్రతిదీ నిర్వహిస్తున్నారు.
డాక్టర్స్ డే కూడా చేశారుగా.
డాక్టర్స్ ఇలా అన్ని కార్యక్రమాలులో అలాగే మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కృతజ్ఞతలు.
First service in service oriented person in the club. Secretary అంటే చాకరీ చేసే వ్యక్తి, కష్టపడాలి, కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి, బ్యానర్లు కట్టాలి, అన్నీ చూడాలి, అందరినీ పిలవాలి. ఇదంతా కూడా that is duty of secretary. President అంటే ఆర్గనైజ్ చేస్తారు, కానీ సెక్రటరీ ఇంప్లిమెంటేషన్, ప్రతి కార్యక్రమం ఇంప్లిమెంటేషన్ సెక్రటరీ డ్యూటీ. కాబట్టి secretary is next post is only president. Secretary joint secretary ఎవరు, సెక్రటరీ మళ్ళీ వెనక్కి వెళ్ళరు. కాబట్టి you are upcoming presidents. కాబట్టి first of all you learn something. ఇప్పుడు బాగా మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు. Now the time for Anjali club secretary.
ఇప్పుడే సెక్రటరీ బాధ్యతలు గుర్తు చేశారు కాబట్టి ఆ బాధ్యతల్ని తూచా తప్పకుండా
సర్వేశ్వరరావు సర్వేశ్వరరావు గారు
నేను నిర్వర్తించే విధంగా ప్రయత్నం చేస్తాను తప్పనిసరిగా.
ఆచార్య గారు.
నేను గతంలో ఎక్స్రే కార్యదర్శిగా పనిచేశాను. ఆ కార్యదర్శిగా బాగానే చేశాను అనుకున్నా. కాకపోతే లయన్స్ క్లబ్లో ఇంకా పూర్తిగా ఇన్వాల్వ్ కాలేదని నే నాకు నేనే ప్రశ్నించుకుంటున్నా. ఇక ముందు అటువంటి లోపం లేకుండా చక్కగా పనిచేసే విధంగా, అన్ని కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేసే విధంగా, అంటే సేవ చేయటమే మన ధ్యేయం కాబట్టి ఆ సేవ ఏ రకంగా చేయొచ్చు, మనం డబ్బులున్నా డబ్బులు లేకపోయినా సేవ చే చేసే విధానంగా ఆలోచించి ముందడుగేద్దాం. ఈ సందర్భంగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే.
తలుచుకుంటే అరగంట మాట్లాడగలరు, కానీ చాలా బ్రీఫ్గా మాట్లాడినందుకు ఆయనకు అభినందనలు. నెక్స్ట్ గీతాంజలి సెక్రటరీ సర్వేశ్వరరావు, ఈవేళ ఆయన గృహప్రవేశం ఉంది నైటు, అంచేత కార్యక్రమం ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. ట్రెజరర్ మన నాంచార్య గారిని మాట్లాడాల్సిందిగా కోరు. ఆయన కూడా is a very రండి is a very educated person, is a knowledgeable person, is a moving encyclopedia అనొచ్చు. ఆయన కూడా చాలాసేపు మాట్లాడగలరు, కానీ టైం దృష్టిలో పెట్టుకుని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చంటి మాట
అధ్యక్షులు దుర్గాభవాని గారికి,
అంజలి అంజలి
సెక్రటరీ సెక్రటరీ ట్రెజరర్ అవకాశం ఉంది.
అలాగే వైఎస్ బాబు గారు, ఇద్దరిని లైనిజంగా వారి యొక్క పదవులను గౌరవిస్తున్నాం. కానీ మన లైనిజానికి, ఫ్యామిలీకి పార్వతీ పరమేశ్వరులు లాంటి దంపతులని నేను వారికి చాలా
ట్రెజరర్ దుర్గా తేజ సెక్రటరీ గారు అడగండి. దుర్గా తేజ ట్రెజరర్ ట్రెజరర్ ఎవరు?
గతంలో జరిగిన మీటింగ్ రావడం, ఆ రోజు ఉన్నటువంటి ఆనందం, తర్వాత మరోసారి ఈ వేదిక పెరగడం అనేది చాలా గొప్ప విషయం.
మేడమా?
ఇంత మంచి వేదికను అందించినటువంటి దంపతులకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక పురాణం శర్మ గారు చక్కగా ఈ పంచపాండవుల గురించి మాట్లాడారు.
ట్రెజరర్స్ అంతా ముగ్గురు మాట్లాడాలి.
విజయవాడలో ఎక్కడా లేనటువంటి అద్భుతమైన ఒక గొప్ప నిలయం, అద్భుతమైనటువంటి క్లబ్బులు ఎన్నో చూసాము. మొన్న మొన్న రీసెంట్గా మనం గవర్నర్ గారు కార్యక్రమానికి వెళ్ళినప్పుడు నాకు అనిపించింది, దిగ్గజాల మధ్య వెళ్ళాము, మంచి సత్సంగంలో నిలబడ్డాము. అలాంటి అలాంటి ఉన్నతమైనటువంటి భావంలో, ఉన్నతమైన పదవిలో మా డాక్టర్ సుధాకర్ బాబు గారిని చూడాలని, రానున్న కాలానికి మంచి రాజకీయమైన ఎమ్మెల్సీ పొజిషన్ కూడా రావాలని, అవనిగడ్డ నుంచి విజయవాడ కూడా రాజకీయంగా ఎదగాలి. మనం పదవిలో ఉంటేనే ఏమన్నా చేయగలుగుతా ఉన్నది, అది మాత్రం నిజమైన విషయం. చాలా చిన్న చిన్న కార్యక్రమాలు కార్మిక కార్మిక సంఘాల్లోనూ కర్షక సంఘాల్లో కూడా చిన్న చిన్న పదవులు చేశాను. ఏం చేసినా మంచి భావన, మంచి మనసున్న ఎన్ని పదవులు పదవి ఉంటేనే నిజమైనటువంటి కార్యక్రమానికి సఫలీకృతం చేయగలుగుతామన్నది నిజమైన విషయాన్ని మీ అందరి తరఫున మనం చేస్తున్నాను సార్. ఇంకోటి, ఈ గీతాంజలి క్లబ్ తరఫున అంతకుముందు అంజలిలో ఉన్నాను, ఇప్పుడు గీతాంజలిలో ఉన్నాను సార్. నా నేను ఎక్కువగా మాట్లాడడం కన్నా నా సేవాభావంలో నాకు నాకు దోసిన సహాయాన్ని, సర్వీస్ని ఎప్పుడూ అందిస్తాను. అది చేస్తాను ఇది చేస్తాను చెప్పడం కన్నా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఎలాంటి కార్యక్రమం చేసినా నా వంతు సహకారాన్ని శ్రీరామునికి ఉడత భక్తిగా ఏదైతే చేస్తుందో ఆ సేవలను ఎప్పుడు అందిస్తానని మీ అందరికీ మనవి చేస్తూ తలవంచి మీ పాదానికి నమస్కారాలు అందిస్తాను.
డ్రాప్స్ అవుతూ ఉంటారండి మెంబర్లు, కొంతమంది డ్రాప్ అయిపోతూ ఉంటారా, ఎందుకంటే వాళ్ళకి ఆర్థిక పరిస్థితి, ఉద్యోగరీత్యా కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు. ఇప్పుడు ఆ స్టార్టింగ్ అంటే మన ఎక్కడ సుధాకర్ బాబు గారి నాయకత్వంలో మనం లాస్ట్ ఇయర్ అన్ని నుంచి గీతాంజలి క్లబ్ ఎక్స్టెండ్ చేశారు twenty members. Now the strength is only ten members. కాబట్టి మళ్ళీ ట్వంటీ చేయాలి, మినిమం ట్వంటీ మెంబర్స్ ఉండాలి. రాజేశ్వర శర్మ గారు, మన నాంచారయ్య గారు, సర్వేశ్వర గారు, మెంబర్లంతా కష్టపడి దాన్ని ట్వంటీ చేస్తే బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా చేస్తారని ఒకసారి మాట ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇంతకుముందు కూడా మాట ఇచ్చాం, తప్పనిసరిగా వారు మరీ గుచ్చి గుచ్చి ఇరవై ఇరవై రెండు మంది చేస్తాం sir.
Thank you sir, thank you, thank you, thank you sir, thank you. ఎందుకంటే that credit goes to goes to our R C. మనం ఏం చేసినా, ఈ ఐదు క్లబ్లు ఏ యాక్టివిటీ చేసినా, ఏం ప్రగతి సాధించినా, ఏం మెడల్స్ వచ్చినా that credit goes to our R C. కాబట్టి మనం డెఫినెట్ గా మన క్లబ్ స్ట్రెంగ్త్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. Now the time for
Nancharya గారు హామీ.
గతంలో గతంలో రెండు ఇచ్చాను సార్, నేను స్పాన్సర్ కూడా చేశాను. వారు ఉన్నతమైన పొజిషన్ ఉన్నారు, క్లబ్లో లేరు. వారు వారి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
అది యోగేశ్వర.
యోగేశ్వరరావు గారు సాంస్కృతిక కార్యక్రమాలు వేరే కార్యక్రమంలో ఉన్నారు. సో నేను ఒక పర్సన్ ఇస్తాను గీతాంజలి.
Thank you, thank you sir. ఒక్కసారి చప్పట్లు కొట్టండి సార్. ఒక మెంబర్ని లయన్స్ క్లబ్ లో తీసుకురావడం అంటే చిన్న విషయం కాదండి, చాలా కష్టపడాలి. తొమ్మిది నెలలు నిండినటువంటి మహిళ ప్రసవ వేదన కానీ ఎక్కువ ఉంటుందండి. నిజంగా చెప్తున్నా, ఆ నాగలక్ష్మి గారిని తేగడానికి మా మహాలక్ష్మి గారు చాలా కృషి చేశారు, చాలా సంతోషం. Now the time for ఉన్నారు ఇంకా మీ మీ సెక్రటరీ ఉన్నారండి?
వారికి అభినందనలు. దుర్గా భవాని,
అవని లేరండి.
దుర్గా తేజ ఉంది.
చంటి, చంటి అంటే మాకు మీరంతా చంటి అనొచ్చు, మాకు తలుపులు. ఆ తలుపులు ఎప్పుడు తెరుచుకుంటూనే ఉంటాయి.
ముందుగా ఈరోజు బోర్డు మీటింగ్కి ఎంత ఎంత బాగా అరేంజ్ చేసిన మా మేడం గారు, ప్రెసిడెంట్ గారికి, ఆగండి మేడం, మా మేడం గారికి నాకు చెప్తున్నా సార్.
సార్కి చెప్పరా, సార్కి చెప్పరా?
నన్ను మెంబర్గానే చేర్చడం ఎక్కువ అనుకున్నాను. అలాంటిది నాకు ఒక ట్రెజరర్గా పోస్ట్ చేసిన మా సార్కి, అలాగే చంద్రరావు సార్కి, వాసు గారికి, అలా మన పురాణం సార్కి, మా ఆయన మాటల్లో తడబడి ఉండొచ్చు కానీ ఆయన చేసే పనిలో మాత్రం చాలా స్పీడ్గా ఉంటారు. నేను నిజంగా సార్ మిమ్మల్ని ముఖ్యంగా thanks చెప్పాను, ఎందుకంటే నేను ఒక మనిషి దగ్గర జాయిన్ అయిన ఆయన పనిచేయడంలో చాలా యవ్వనస్తుడు. ఆయన రిటైర్ అయ్యి పుష్కరకాలం అవ్వచ్చు కానీ పని చేయడంలో ఆయన యవ్వనస్తుడు. ఆయన దగ్గర నేను చాలా నేర్చుకుంటా. బ్రహ్మదేవ్ ఎప్పుడైనా సేవ జరిగినప్పుడు మమ్మల్ని రమ్మని చెప్తారు, మేము వెళ్ళక ముందే ఆయన అక్కడ ఉంటాడు. నేను మీ స్పీడ్ని అందుకోవడానికి నా సాయశక్తిలో కృషి చేస్తాను సార్. ఎక్కడ ఏం జరిగినా నా పని నేను చేసుకుంటూ మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను అటెండ్ అవుతాను. అలా కాకుండా సార్ ఇంకా ముందు ముందు ఏం చేయాలనేది నేను చెప్పకూడదు కాబట్టి మంచి మంచి హెల్త్ క్యాంపులు అన్ని ఏ క్యాంప్ జరిగినా సరే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాను సార్. చాలా మంది అంటారు కొల్లూరు కొల్లూరు సారు తలుపులు అంటే బాగా ఇష్టం, తలుపులను ఎక్కువ బాగా తింటారు.
ఎవరు మీటింగ్లో మళ్ళీ చేసి మీటింగ్లో ఉన్న మా బ్రదరే మీటింగ్లో ఉన్నారని నేను చెప్పి
దానికి నా నాది గొప్పతనం కాదు, మా అమ్మ నాకు పెట్టిన పేరు తలుపులు అనే పేరు కొంచెం ఎవరికి ఉండరు కాబట్టి వెరైటీగా ఉండదు కాబట్టి ఆయన నోట్లో నేను ఎక్కువగా చదువుతుంటాను.
తలుపులమ్మ తల్లి
తలుపులు తల్లి. Thank you sir అవకాశం ఇచ్చినందుకు.
ఒక్క నిమిషం. అంటే ఉపన్యాసం కాదండి, ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, ఎంతమంది దగ్గర మీరు డబ్బులు కలెక్ట్ చేశారు, ఎంతమంది కలెక్ట్ చేయాలి, ఎంత కలెక్ట్
చేశాను సార్,
ప్రవీణ్ చేర్చావు, ప్రవీణ్ చేర్చావు,
అయింది, మీ ట్యూషన్ ఫీజు కట్టారా లేదా అని చెప్పండి.
ఒకవేళ డబ్బులు రాస్తే నీ జోబులో పెట్టాలి, అది కూడా.
తెలుసా?
చెప్తాను సార్.
తెలుసా?
ప్రవీణ్ చేర్చావు, ఇంకెవరు చేస్తా?
సార్ నేను కొత్తగా ఎన్నికయ్యాను కాబట్టి అన్నీ తెలుసుకున్నాను సార్. హండ్రెడ్ పర్సెంట్ నేను వసూలు చేస్తాను సార్,
ఆల్రెడీ వసూలు చేశాడు చాలా
వసూలు చేసి చెప్తాను సార్. ప్రజలు అంటే అదే సార్. సార్ ప్రజల గురించి మొన్నే చదివారు, వడ్డీ కాసిన వారి దగ్గర వెంకటరావు వెంకటేశ్వర స్వామి దగ్గరే వడ్డీ వసూలు చేసేవాడు అంట.
అవును,
ఆ పోస్ట్ నాకు ఇచ్చారు కాబట్టి మా సార్ నేను మా సార్ నా గురించి నాకు నా గురించి నాకు ఎప్పుడు తెలియదు, నా గురించి మా సార్కి ఎక్కువ తెలుసు. మా సార్ నాకు ఆ పోస్ట్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ దానికి న్యాయం చేసి తీరుతా, అందరి దగ్గర వసూలు చేస్తా.
అదే వసూలు చేశాడు.
సార్ ఫస్ట్ మొన్న డ్యూ వసూలు చేసినప్పుడు కూడా సార్ దగ్గర వసూలు చేశా, నేను నా డబ్బులు ఇచ్చేసా, అందరి దగ్గర వసూలు చేశారు. ఇంకా ఉన్నారు బద్రిగా డబ్బులు వసూలు చేశా.
ఒక్కటి ఫెయిల్ అయిపోయావు
సారు డైరెక్ట్ గా ట్రెజరర్ గారు చేసేసారు.
ఆయన కూడా పంపారండి, ఆయన పంపారండి.
అది ఆయన తప్పు కాదు, ఎందుకంటే ఆయన ట్రాన్సాక్షన్ ఎక్స్ అయిపోయింది కాబట్టి ఆ రోజు నేను చేయాల్సి వచ్చింది.
ఆయన సీనియర్ మోస్ట్ అండి, ఆయన సీనియర్ మోస్ట్ ఎప్పుడు పంపాలని తెలుసు.
అదే సార్.
క్లబ్లో వస్తున్నారు, ఒక్క నిమిషం. మీ క్లబ్లో ఎంతమంది తెలుసుకోండి, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు మేడం అడిగి తెలుసుకోండి.
ఇప్పుడే తెలుసుకుంటా సార్. ఆ, అలాగే అలాగే.
ఇప్పుడు ఆ క్లబ్ నుంచి అంటే మీకు అంత అవకాశం కలెక్ట్ చేశారు, మీరు ట్రెజరర్గా పోస్ట్ ఇచ్చారు.
ఆ,
Your post duty is collection of duties, collection of dues.
ఆ, ఆ,
తర్వాత ఖర్చు పెట్టాలన్నా మీరే ఖర్చు పెట్టాలి, అంటే you are the finance minister.
ఆ, అలాగే.
కాబట్టి సార్ని అడిగినా తెలుసుకోండి.
ఆ,
మీ క్లబ్లో ఉన్నటువంటి వాళ్ళలో ఇప్పుడు జ్యూస్ కట్టవలసినటువంటి వాళ్ళు ఇంతవరకు జ్యూస్ కలెక్షన్ చేయలేదు మీ క్లబ్లో.
ఆ, ఆ,
జ్యూస్ కలెక్ట్ చేయవలసిన వాళ్ళు దుర్గా పావని గారి ద్వారా ఎనిమిది మంది మెంబర్షిప్ రావాలి, ఎనిమిది మంది మెంబర్షిప్.
ఆ, ఆ.
కనకవల్లి గారి ద్వారా తొమ్మిది మంది మెంబర్షిప్ రావాలి.
మేడంని పట్టుకుంటా సార్ గట్టిగా.
పట్టుకోండి, ఆయన ఆయన కోఆపరేట్ చేస్తారు, కోఆపరేట్ చేస్తారు.
అలాగే, thank you sir.
Thank you madam, thank you very much. అంటే you are the సెక్రటరీ డ్యూటీ, ప్రెసిడెంట్ డ్యూటీ చేసేటువంటి తత్వం ఉంది కాబట్టి మీకు ట్రెజరర్ ఇవ్వడం జరిగింది.
Thank you, thank you, thank you.
Thank you, thank you very much madam. Any treasurers is there? Abhaya కానీ అవని కానీ? ఓకే. నేను ఒక మొన్న ఐదు మెంబర్లో ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారిని పరిచయం చేయాల్సిన అవసరం నాకుంది. ఫస్ట్ వర్మ గారు రండి. వర్మ గారండి is a is a journalist, is having a own establishment, is a videographer, is a photographer, అన్నిటికంటే is a good friend. ఈయన లయన్స్ క్లబ్లోకి ఆయన ఏదో మమత అవటంలో మేమంతా కూర్చున్నప్పుడు మీరు కూడా లయన్స్ క్లబ్లో జాయిన్ అవ్వండి అంటే వెంటనే పదివేల రూపాయలు తీసుకొచ్చి మెంబర్గా జాయిన్ అయ్యారు. చాలా సంతోషం. ఆయన జాయిన్ అవడమే కాదు, మరొక ఇద్దరు మెంబర్ని తీసుకొస్తున్నారు. ఒక్కసారి కరతాళ ధ్వనులు అభినందనలు. నెక్స్ట్ కృష్ణప్రసాద్ గారు. కృష్ణప్రసాద్ గారు is a service oriented person. స్పందన అనే సంస్థని పదేళ్ళ నుంచి ఆరేళ్ల నుంచి రన్ చేస్తున్నారు. కాళ్ళు లేనటువంటి వికలాంగులకి ట్రైసైకిల్స్, కుట్టు మిషన్లు, పేదవాళ్ళకి ఇంకా అనేక విధాలుగా చక్కగా నిర్వహిస్తున్నటువంటి వ్యక్తిని చూసి ఇలాంటి వాళ్ళు లయన్స్ క్లబ్ లో ఉంటే బాగుంటుంది అని అభిప్రాయంతో వారిని ఆహ్వానించడం జరిగింది. వారు కూడా మరి ఎంతో ఉత్సాహంగా రావడం జరిగింది. మరి భవిష్యత్తులో లయన్స్ కాకపోయినా వాకర్స్ క్లబ్ లో గవర్నర్ గా కూడా పోటీ చేయబోతున్నారు ఈ సంవత్సరం. ఒక్కసారి అభినందనలు తెలియజేస్తారు. Thank you sir. Next Nagalakshmi గారు. నాగలక్ష్మి గారు నాకు ఉల్లూరులో ఒక ఆయన పరిచయం చేశారు. తర్వాత ఇండియా ఫంక్షన్కి కూడా ఆవిడ రావడం జరిగింది. ఆవిడ తర్వాత మరి లయన్స్ క్లబ్లోకి రావాలంటే డెఫినెట్గా వస్తాను అన్నారు. కానీ పదివేలు కట్టాలి అనేటువంటి విషయం వాళ్ళకి తెలుసు. రండి కృష్ణ గారు. నో ప్రోటోకాల్ ప్రకారంగా కరెక్ట్ వచ్చిన ఆశయాలతో సమాజంలో మంచిని చేయాలి, హ్యూమన్ రైట్స్ అనే అనేటువంటి సంస్థలో ఉంటూ ఆవిడ చాలా చక్కగా పోరాటం చేస్తున్నారు. నిజంగా ఆవిడ తలుచుకుంటే పది మందిని లయన్స్ క్లబ్లో తేగలరు. ఇప్పుడు మీరు గమనించి ఉంటారు, ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్లతో మాట్లాడించారు తప్ప మిగిలిన వారితో మాట్లాడించలేదని. ఎందుకంటే వాళ్ళకి ఆ ప్రివిలేజ్ ఉంటుంది. మీరు కూడా భవిష్యత్తులో మరి ఈ లీడర్షిప్ గేమ్లో ముందుకు రావాలని కోరుకుంటున్నాను. Thank you. ఒక్కసారి అభినందన. తర్వాత ఇంకా తెలియజేస్తూ మిగిలిన విషయాలు ఇంకా చాలా మాట్లాడాలి, మాట్లాడతారు.